గత మూడు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి దాదాపుగా ఏడు వేల కోట్ల రూపాయల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని, ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజనం పథకాన్ని అమలు చేయాలని మరియు గత ప్రభుత్వం విద్యారంగానికి అధిక శాతం నిధులు కేటాయించకుండా ప్రభుత్వ విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి సమస్యల సుడిగుండంలో ముంచేసినటువంటి పరిస్థితి ఉందని, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ రేవంత్ రెడ్డి మేము అధికారంలోకి వస్తే ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేస్తామని అనేక హామీలు ఇవ్వడం జరిగిందని, తెలంగాణ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేటికి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం చాలా సిగ్గుచేటని విమర్శించారు. తక్షణమే విద్యాశాఖ మంత్రిని నియమించాలని, అద్దె భవనాల్లో కొనసాగుతున్న కాలేజీ హాస్టళ్లకు ప్రభుత్వం పక్కా భవనాలు నిర్మించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు జిల్లా ఉపాధ్యక్షులు పవార్ కిరణ్, జిల్లా నాయకులు రాజారాం, మనీష్, రుద్రప్రతాప్, రెండు వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు.
పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే తెలంగాణ రాష్ట్రం వచ్చి పదేళ్ళు గడిచిపోయినా కూడా ఇప్పటి వరకు ఎక్కడి గొంగడి అక్కడే అన్నట్టు విద్యారంగంలో ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తుంది. దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి ఏడు వేల కోట్లకు పైగా స్కాలర్షిప్లు, ఫీ రియంబర్స్మెంట్లు బకాయిలు ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే హామీ ఇచ్చిర్రో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాగానే నిరుద్యోగ భృతి ఇస్తామని, అది పత్తా లేకుండా పోయింది. అట్లనే ఎప్పుడో పురాతన కాలంలో కట్టినటువంటి ప్రభుత్వ హాస్టల్ భవనాలు కూలిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి. అదేవిధంగా కాలేజ్ హాస్టళ్లకు సంబంధించి అన్ని పట్టణాల్లో, జిల్లా కేంద్రాల్లో కూడా అద్దె భవనాల్లో కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా ప్రభుత్వ హాస్టల్ భవనం లేదు. విద్యార్థులకు కనీసం ఆడుకోవడానికి ఆట స్థలం కూడా లేకుండా సందుల్లో, ఇరుకు గదుల్లో జీవనం కొనసాగిస్తా ఉన్నారు విద్యార్థులు ప్రభుత్వ హాస్టల్లో ఉంటూ. అదేవిధంగా ఏ రైతు రోడ్డెక్కి రుణమాఫీ చేయాలని, రైతు బంధు ఇవ్వాలని అడిగారో మాకైతే తెలీదు. కానీ సంవత్సరాలుగా విద్యార్థులు రోడ్డెక్కి గొంతు చించుకుని అరుస్తున్నా కూడా ఇప్పటి వరకు విద్యార్థుల సమస్యలు పరిష్కరించకుండా, ఏమైనా కానీ రైతులు రైతులు అంటే మేము కూడా రైతు బిడ్డలమే, కానీ మా గురించి పట్టించుకునే నాదుడే లేడు. అన్ని శాఖలకు మంత్రులు ఉన్నారు.
అన్ని శాఖలకు మంత్రులు ఉన్నారు, కానీ కేవలం విద్యాశాఖకు మాత్రం మంత్రి లేనటువంటి పరిస్థితి నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో దాపురించింది. ఈ సిగ్గు చేయటాన్ని మీ అందరి విద్యార్థులు తల తల కొట్టుకుంటున్నారు. ఇప్పటి వరకు ఏడు నెలలైనా ప్రభుత్వం ఏర్పడి విద్యాశాఖ మంత్రి లేకపోవడం ఏంటని దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. విద్యార్థుల పైన కాంగ్రెస్ ప్రభుత్వ మొండి వైఖరి, వాళ్ళ నిర్లక్ష్యం ఏ రకంగా ఉందో ఇప్పటికైనా అందరూ అర్థం చేసుకోవాలి. మున్ముందు కూడా మా విద్యారంగ సమస్యలు, విద్యార్థుల సమస్యలు పరిష్కరించకపోతే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మా విద్యార్థులంతా తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలుపుతున్నాం. ఇప్పటికైనా పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేయాలి. అలాగే గత సంవత్సరం పెంచిన కాస్మెటిక్ మెస్ ఛార్జీలను అమలు చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా హాస్టళ్లకు ప్రభుత్వ భవనాలు నిర్మించాలి. అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇంజనీరింగ్ కళాశాలను కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.